Hello my dear friends, welcome back to our channel. మీకోసం మరొక స్టోరీ. అక్బర్ బాద్షా తన ఇష్టమైన మంత్రి బీర్బల్తో షికారుకు ఒకనాడు బయలుదేరారు. దారిలో ఒక అటవిక స్త్రీ చెట్టు కింద కూర్చొని ఆయాస పడటం చూశారు. కొంతసేపటికి తిరిగి కోట వైపు వెళ్తుంటే ఆ స్త్రీ ఒక బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డని గుడ్డలో చుట్టి ప్రసవమైన ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి తన దారిన చకచక బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది. ఇది చూసిన అక్బర్ బాద్షా బిడ్డను ప్రసవించడం అంత సునాయాసమని అపోహపడ్డాడు. ఇంటికి వచ్చి గర్భవతి అయిన తన బేగంకి పని మనుషులు అవసరం లేదని, తన పనులు తానే చేసుకోవాలని చెప్పి వాళ్ళను వేరే పనులు చేసుకోమని చెప్పాడు. దీంతో ఆవిడ తన పనులు తాను చేసుకోలేక నిండు గర్భవతిగా ఉండి చాలా అవస్థలు పడుతుంది. ఆ గర్భవతి అయిన బేగం తన పనులు చేసుకోవటం అలవాటు లేక చాలా ఇబ్బంది పడసాగింది. తట్టుకోలేక ఒకరోజు బీర్బల్ సహాయం అడిగింది. బీర్బల్ ఇంత నాజూకైన విషయం అక్బర్ బాషాతో ఎలా చెప్పాలి అని సతమతమయ్యాడు. ఆలోచించక ఒక ఉపాయం తట్టింది. కోటలోని తోటమాలిని కొద్ది రోజులు మొక్కలకి నీళ్లు పోయవద్దని చెప్పాడు. రోజు తోటల్లో విహరించడం అలవాటైన అక్బర్ ఒకరోజు అలాగే తోటల్లో ఉండంగా మొక్కలు నీరసించి వాడిపోతూ ఉండడం గమనించాడు. వెంటనే తోటమాలికి విషయం చెప్పమని ఆగ్రహించాడు. తోటమాలి బీర్బల్ ఆదేశానుసారం మొక్కలకు నీళ్లు పట్టడం లేదని చెప్పాడు. క్రోధంతో అక్బర్ బీర్బల్ను పిలిచాడు. మొక్కలు నీళ్లు లేకపోతే ఎండిపోవా అని కోపంతో కేకలు వేయసాగాడు. బీర్బల్ అప్పుడు నిదానంగా, బాద్షా, అడవిలో పెద్ద పెద్ద వృక్షాలయే తోటమాలి సహాయం లేకుండా రోజూ నీళ్లు పోయడం పెరిగాయి కదా. అలాగే మరి మన తోటల్లో ఇంతమంది సేవకులు ఎందుకు అన్నాడు. వెంటనే అక్బర్ జ్ఞానోదయమయ్యి బీర్బల్ సున్నితంగా ఇచ్చిన సూచనలు గ్రహించి వెంటనే రాణిగారికి పని మనుషులను పెట్టించాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe the my channel. Thank you.